नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syedkhudrathullahkhadrivakeelsab एक बार फिर kurnool के अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है कि आज kurnool collectorate के रूबरू समाजी तंजीमों और लेफ़्ट पार्टीज़ के कायदीन की जानिब से एक पुरज़ोर एहतजाज मुनज़्ज़म किया गया। इस मौके पर एहतजाजियों ने मुतालबा किया कि TG Venkatesh साबिक़ रुकन पार्लिमान राज्यसभा की फैक्ट्री जो अल्कलीज फैक्ट्री है, वहाँ पर एक और फैक्ट्री टेफ्लॉन की फैक्ट्री बनाई जाने वाली है। उसमें जो केमिकल्स यूज़ होते हैं वो काफ़ी भयानक केमिकल्स होते हैं, ऐसा इल्ज़ाम ये लोग लगा रहे थे। लेकिन 2 दिन कबल TG Venkatesh ने अपने एक चैम्बर में, अपने दफ्तर में एक प्रेस कॉन्फ्रेंस करते हुए कहा था कि ऐसा कोई केमिकल इस्तेमाल नहीं किया जा रहा है जिससे अवाम की सेहत को नुकसान हो। अगर ऐसा साबित करते हैं तो मैं फैक्ट्री बनाना रोक दूंगा, ऐसा कहा था। लेकिन उसके बावजूद कल गोंदीपरला में एक अवाम से मुलाकात रखी गई ताकि अवाम को मालूम हो सके कि जो फैक्ट्री बनाई जाने वाली है उसमें अगर कुछ केमिकल हो जिससे नुकसान पहुंचता हो तो रोका जा सके। लेकिन इन लोगों का ये कहना है, प्रजा समूह लोगों का, कि वो जब गोंदीपरला में दाखिल होते हैं तो उन पर हाथापाई की गई, उन्हें मारा पीटा गया। लिहाजा वो आज RDO के ख़िलाफ़ जो है kurnool collectorate के रूबरू एक पुरज़ोर एहतजाज मुनज़्ज़म किए हैं। ये वीडियो हमें सीमा केबल के चेन्नैया वीडियोग्राफर से मिला है। इस मौके पर बहुत सारे कायदीन और समाजी कारकुनों ने इस TGV factory जो नई आने वाली है टेफ्लॉन की, इसकी मुखालिफत की है और कहा है कि बहुत सारे साइंटिस्टों ने इस फैक्ट्री की मुखालिफत की है। लेकिन दूसरी जानिब TG Venkatesh साहब ये कह रहे हैं कि उस फैक्ट्री से कोई सेहत या माली जानी नुकसान नहीं होगा। बहरहाल जो भी हो, ये आप ये प्रोटेस्ट का वीडियो देखें और अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
దాడులు చేస్తారా? పర్యావరణాన్ని కాపాడమంటే దాడులు చేస్తారా? పర్యావరణాన్ని కాపాడమంటే దాడులు
సస్పెండ్ చేయాలి ఆర్టీఓని వెంటనే. ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. అప్రజాస్వామికంగా జరిగిన ప్రజాభిప్రాయ సేకరణను, అభిప్రాయ సేకరణను దాడులు చేస్తున్న ప్రేక్షక పాత్ర వహిస్తున్న పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి, పోలీసుల వైఖరి. ప్రేక్షక పాత్ర వహించిన ఆర్టీఓపై చర్యలు వెంటనే, ఆర్టీఓపై చర్యలు వెంటనే, ఆర్టీఓపై చర్యలు వెంటనే. టీజీ వెంకటేష్ గూండాలపై చర్యలు. గూండా ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసుల వైఖరి. అప్రజాస్వామికంగా కొనసాగిన ప్రజాసేకరణను వెంటనే. అప్రజాస్వామికంగా కొనసాగిన ప్రజాసేకరణను వెంటనే. ప్రేక్షక పాత్ర పోషించిన అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రేక్షక పాత్ర పోలీసుల వైఖరి. ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసుల వైఖరి. అప్రజాస్వామికంగా కొనసాగినటువంటి ప్రజాసేకరణను వెంటనే. అప్రజాస్వామికంగా
ఓకే మిత్రులారా, స్లోగా స్లోగా.
అమ్ముడు పోయినటువంటి పోలీసులు వెంటనే సస్పెండ్ చేయాలి. అమ్ముడు పోయిన ఆర్టీఓను వెంటనే సస్పెండ్ చేయాలి. అమ్ముడు పోయినటువంటి ఆర్టీఓను వెంటనే, ప్రజల అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్పనివ్వనటువంటి ఆర్టీఓను వెంటనే, గుండాలు స్పీడ్ వెంటనే, గుండాలు ప్రజా సంఘాలు కొడుతున్న ప్రేక్షక పాత్ర డిఎస్పీని వెంటనే, పోలీసులు డిఎస్పీని వెంటనే సస్పెండ్ చేయాలి. పోలీసులు డిఎస్పీని వెంటనే జరపాలి. ప్రజాభిప్రాయ సేకరణను మళ్ళీ జరపాలి. ప్రజాభిప్రాయ సేకరణను ప్రజాస్వామ్యయుతంగా జరపాలి. ప్రజాస్వామ్య సేకరణను ప్రజాస్వామ్యయుతంగా. ప్రజలను చంపేటువంటి రసాయనం వద్దంటే, ప్రజలను నష్టం చేసే రసాయనాలు వద్దంటే దాడులు చేస్తారా? ప్రజలను చంపొద్దంటే దాడులు చేస్తారా? పర్యావరణాన్ని కాపాడమంటే దాడులు చేస్తారా? పర్యావరణాన్ని కాపాడమంటే దాడులు చేస్తారా? పర్యావరణాన్ని కాపాడమంటే దాడులు.
ఈ ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చి ఇక్కడ వచ్చి కంపెనీలు పెట్టకుండా ప్రమాదం అని చెప్తామని చెప్పేసి నిన్ననే అక్కడ రాఘవేంద్ర పైన దాడి పాల్పడుతుంటే అక్కడ ఉన్నటువంటి సిఐలు, ఆర్టీఓ, ఎన్విరాన్మెంటల్ అధికారులు చోద్యం చూశారు. మొత్తం అక్కడికి వచ్చిన అధికారులందరూ కూడా అమ్ముడు పోయారు. TGV కంపెనీకి అమ్ముడు పోయి ఆయన అమ్మితే కొనుక్కున్నటువంటి అధికారులందరి పర్యవేక్షణలోన గూండాల మధ్యన జరిగినటువంటి ఏదైతే ప్రజా సేకరణ ఉందో ఆ ప్రజాభిప్రాయ సేకరణని రద్దు చేయాలి. ప్రజలందరూ స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ అనుమానాలని చెప్పుకునేటటువంటి అవకాశాన్ని ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంట్ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే నిన్న దాడులు చేసినటువంటి గూండాలని తక్షణమే అరెస్ట్ చేయాలా. ఆ ప్రజాస్వామికంగా ప్రజాభిప్రాయ సేకరణ చేసినటువంటి ఆర్టీఓని తక్షణమే సస్పెండ్ చేయాలి. అక్కడ డ్యూటీలో ఉండి కూడా డ్యూటీ చేయకుండా అమ్ముడు అయిన పోలీసులందరిపైన వెంటనే శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడితో ఈ ఉద్యమాన్ని ఆపము. 2 కోట్ల మంది నష్టపోయేటటువంటి ఈ పరిశ్రమ వల్ల ఈ పరిశ్రమని ఖచ్చితంగా అడ్డుకొని తీరుతామని చెప్పేసి తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఆ పరిశ్రమ వల్ల వచ్చేటటువంటి నష్టాన్ని గ్రహించాలని చెప్పేసి కోరుతూ వాడేటటువంటి ఏవైతే రసాయనాలు ఉన్నాయో ఆ రసాయనాల గురించి బయట చెప్పే వరకు కూడా ప్రభుత్వం ఈ నివేదికను ఆపేయాలని చెప్పేసి మరోసారి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నాలో మాట్లాడేటటువంటి అవకాశం.
వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రేక్షక పాత్ర పోషించిన ఆర్టీఓని వెంటనే, కొనసాగిన ప్రజాసేకరణను వెంటనే రద్దు చేయాలి. ప్రజాసేకరణను వెంటనే, TGV గూండాలను, అప్రజాస్వామికంగా కొనసాగిన ప్రజాసేకరణను వెంటనే, ప్రేక్షక పాత్ర పోషించిన పోలీసుల వైఖరి, కొనసాగిన ప్రజాభిప్రాయ సేకరణ వెంటనే, కొనసాగిన ప్రజాసేకరణ వెంటనే, ప్రజలపై దాడులు చేసిన
ఈ నిరసన చాలా న్యాయమైనటువంటి నిరసన అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన కొనసాగుతుంది, ప్రజాస్వామ్యయుతంగా ప్రజా అభిప్రాయాన్ని సేకరిస్తారు అని చెప్పేసి ఏదైతే చట్టపరంగా చెప్పారో ఆ రకమైన చట్టం, ఆ రకమైనటువంటి విధానం ఇక్కడ కొనసాగట్లేదు అనేటువంటిది నిన్న స్పష్టంగా అర్థమైంది. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గతంలో జాయింట్ కలెక్టర్ గారిని, ఇన్ఛార్జ్ కలెక్టర్ గా ఉన్నటువంటి మేడం గారిని కలిసాం. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ అధికారిని కూడా కలిసాం. వాళ్ళు చెప్పింది ఏమంటే, మీరు ఈ విష రసాయనాలకు సంబంధించి మేము ప్రజాభిప్రాయ సేకరణ పెడతా ఉన్నాం, మీరందరూ తప్పకుండా రండి, స్వేచ్ఛగా మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పేసి చెప్పారు. మేము ముందే చెప్పాము, అక్కడ రానివ్వరు, ఇబ్బంది పెడతారు, ఎందుకంటే TG Venkatesh ఫ్యాక్టరీలోనే పెడతారు అని చెప్పేసి ఒకవైపు ఆర్డీఓ చెప్పారు, ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ అధికారేమో కాదు బయట వేరే గ్రామంలో పెడతారు అని చెప్పేసి చెప్పారు. వెరసి ప్రజా సంఘాల డిమాండ్ తర్వాత TG Venkatesh ఫ్యాక్టరీకి పక్కనే ఆనుకొని పెట్టారు, ఏదో దూరంలో కాదు. మొత్తం ఒక ప్రైవేట్ సైన్యాన్ని, 4000 మంది ప్రైవేట్ సైన్యాన్ని తిప్పారు. ఎక్కడైనా కానీ ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందంటే గ్రామాల వాళ్ళు, ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఒక 300-400 మంది ఉంటారు. దుర్మార్గం ఏమంటే 400 మంది పోలీసులు అక్కడ ఉన్నారు, 3000 మంది ప్రైవేట్ సైన్యం అక్కడ ఉన్నారు. మరి ఏం చేయడానికి అంతమందిని సమీకరించారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. TG Venkatesh గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి దీని ద్వారా ఏ రకమైన నష్టం లేదు, కొద్దిమంది వ్యక్తులు ఫ్యాక్టరీలు రాకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పేసి చెప్పారు. ఫ్యాక్టరీలు రాకోకుండా అడ్డుకునేటువంటి చరిత్ర ఎవరికి లేదు ఇక్కడ. ఫ్యాక్టరీలు వస్తే ప్రజలకు ఉద్యోగాలు వస్తాయి, యువతకు ఉపాధి దొరుకుతుంది, ఆ రకంగా ప్రజలంతా బాగుపడతారు, మేము స్వాగతిస్తాం. కానీ దుర్మార్గం ఏమంటే మీరు తెచ్చేటువంటి PTFE అనేటువంటి దాని ద్వారా విష రసాయనాలు వస్తాయి. ఆయన చెప్పారు POFA నేను వాడట్లేదు, అది నిషేధించబడింది. మరి ఏది వాడుతున్నారు? వాడేదాన్ని ఎందుకు చెప్పట్లేదు? చెప్తే ప్రజలు తిరగబడతారా, శాస్త్రవేత్తలు తిరగబడతారని చెప్పేసా? అంటే ప్రజలు మభ్యపెట్టి ఎందుకోసం ఈ జిల్లాను, ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. అధికారం ఉందని చెప్పేసి, డబ్బులు ఉన్నాయని చెప్పేసి ప్రజా సంఘాలను రౌడీలను పెట్టి కొట్టిస్తారా? ఒకవైపు ఏమో చర్చ మొదలు కాకుండా ముందనే నన్ను ఎత్తుకెళ్ళి ఆయన ముందు పెట్టారు. TG Venkatesh పిలుస్తున్నాడు, రండి మాట్లాడతామని చెప్పేసి చెప్పారు. పోయి మీరు పిలిచారు కదా అంటే నేను పిలవలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎందుకంత భయం అని చెప్పేసి అడుగుతా ఉన్నావు. ఒకవైపు ఏమో నీ గుండాలు తీసుకొచ్చి నీ ముందు పెడతారు, కానీ నేను నిన్ను పిలవలేదు అని చెప్పేసి చెప్తావు. నీ ఎదురుగానే కాళ్ళు చేతులు ఈడ్చుకొని బయటకు పోయి తాడేసి కాళ్ళతో కొడతారు. అట్లా కొడతా ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తారు. మరి ఈ జిల్లాలో ప్రజాస్వామ్యం ఉందా, చట్టం ఉందా, చట్టం అమ్ముడు పోయిందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు మేల్కోవాలి, జిల్లా ఎస్పీ గారు మేల్కోవాలి. ఎవరైతే అప్రజాస్వామికంగా ప్రవర్తించారో వాళ్ళపైన కేసులు పెట్టాలి. ప్రజాస్వామ్యంగా మరొక్కసారి ప్రజాభిప్రాయ సేకరణ జరిపించాలి. లేకపోతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలోనే ప్రజాస్వామ్యయుతంగానే శాంతియుతంగానే ఈ ఉద్యమాన్ని జిల్లా వ్యాప్త ఉద్యమంగా మలుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ,
రసాయనాలు బయటకు వచ్చి వాతావరణం కలుషితమవుతుంది, అనేక రకాలైన రుగ్మతలకు దారితీస్తుందని చెప్పి సైంటిస్టులు ఈ సమాచారాన్ని అందించిన తర్వాత ప్రజాస్వామ్య సంఘాల వాళ్ళందరూ కలిసి దీనిపైన చర్చించి దీన్ని సంబంధించినటువంటి యొక్క ప్రజాభిప్రాయ సేకరణని వాయిదా వేయాలని, దీనిపైన ప్రజలకు అవగాహన కల్పించి ప్రజలకు ఉన్నటువంటి యొక్క అనుమానాలు తీర్చిన తర్వాతనే ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని చెప్పని 12వ తేదీ నాడు ప్రజాస్వామ్య సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యాన ధర్నా కార్యక్రమం చేసి ఆనాడు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయాం. 13వ తేదీ నాడు మళ్ళీ పీసీపీ వాళ్ళ దృష్టికి కూడా తీసుకొని పోయి చెప్పాం. మనందరం ముందుగానే ఊహించాం, అక్కడ క్యాంపస్లో TGvenkatesh సంబంధించి ఆయన ఫ్యాక్టరీలో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా సమీకరించి అప్రజాస్వామికమైనటువంటి పద్ధతుల్లో ఏమాత్రం అవగాహన లేనటువంటి వాళ్ళతో చేతులెత్తించడం, అందరికీ ఒకే రకమైనటువంటి మ్యాటర్ రాసిచ్చి దాన్నే ప్రజాభిప్రాయ సేకరణ అని అది మెజార్టీ ప్రజలు అంగీకరించినారనేటువంటి ఒక తప్పుడు పద్ధతులు అవలంబించినటువంటి విధానాన్ని ఖండిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నారు. అదొకటి. అక్కడ ముఖ్యంగా ప్రజల యొక్క అభిప్రాయాన్ని, దీనిపైన అవగాహన ఉండేటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకోవడానికి బాధ్యత వహించినటువంటి ఆర్డీఓ గారు ప్రేక్షక పాత్ర వహించినందుకు అటువంటి ఆర్డీఓ ద్వారా ఈ ప్రేక్షక పాత్ర వహించినటువంటి ఆర్డీఓని అతని శాఖాపరమైన పద్ధతిలో చర్యలు తీసుకోవాలనేటువంటిది ముఖ్యంగా మా డిమాండ్ ఇది.